Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి. సారీ లేట్గా అప్డేట్ ఇస్తున్నందుకు. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Devil of romance part 33. జై జుట్టు అందకపోయినా పైకి ఎగిరి మరీ తన జుట్టును పట్టుకుని కిందకి లాగే తనని కొట్టడం మొదలుపెట్టింది ఆద్వి. జనని వాళ్ళిద్దరినీ అలా చూసి తన కళ్ళల్లో జలసి స్పష్టంగా రామ్ చూశాడు. కానీ అక్కడ జై మాత్రం కోపంగా ఆద్వి జడను కూడా పట్టుకుని పోవే ఎడ్డి మొహం దానా అని అన్నాడు. ఆద్వి కూడా కోపంగా నన్ను అంత మాట అంటావరా, నువ్వేరా చింపాంజివి, అడ్డగాడిదవి, పండుకోతివి, కొండముచ్చువు అంటూ ఎంత వస్తే అంత తిడుతూ ఉంటే జై మాత్రం అలా కాదని నీకు బాగా ఎక్కువైంది అని అంటూ ఆద్వి జడను పట్టుకొని దీన్ని ఈరోజు కట్ చేస్తే కానీ నీ నోరు మూతపడదు అని పంతులు గారు సిజరుంటే ఇవ్వండి అని అంటూ తన జుట్టును పట్టుకుని కోపంగా అన్నాడు. ఆద్విక, రే నువ్వు నా జుట్టుని ఏమైనా చేస్తే ఈరోజు చచ్చావే నా కొడక నా చేతిలో అని జైని కొడుతూ తనని తిడుతూ ఉంది ఆద్వి. పంతులు గారు వచ్చి బాబు ఇది గుడి, అలాంటి మాటలన్నీ ఇక్కడ మాట్లాడకూడదు, ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి చూసుకోండి బాబు అని చెప్పారు పంతులు గారు. ఆయన చెప్పడంతో ఇలా కాదు అని అంటూ తన జుట్టు పట్టుకుని పదవే ఇంటికి వెళ్ళి అప్పటి నుంచి పొడి చేస్తాను చించేస్తాను అన్నావు కదా, పద వెళ్దాం అని అంటే మా ఇంటికి కాదురా, నేను ఇప్పుడే టికెట్ బుక్ చేసుకొని నేను అత్తయ్య దగ్గరికి వెళ్తాను అని అంది ఆద్వి. ఒకవేళ టికెట్ బుక్ అవ్వకపోతే కారులో అయినా వెళ్ళి అత్తయ్యను తీసుకొస్తాను. అయినా ఇక్కడ మీరు అత్తయ్యకు తెలియకుండా నువ్వు చేసే పనులన్నీ అత్తయ్యకు చెప్పి నిన్ను కొట్టించకపోతే నా పేరు ఆద్వికనే కాదు అని ఇద్దరు కొట్టుకుంటూ ఉండేసరికి అప్పటికే విసుకొచ్చిన జనని ఇంకాపుతారా అని గట్టిగా అరిచింది జనని. జనని గొంతుకు తేరుకొని ఇద్దరు జనని వైపు భయంగా చూస్తూ ఉన్నారు. జై అయితే ఈ ముచ్చుమొహం దానివల్ల అనవసరంగా ఇప్పుడు జనని ముందు బ్యాడ్ అయిపోయాను అని అనుకుంటూ ఉన్నాడు. కొరా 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 ఆద్విని చూస్తూ తనని చూస్తుంటే మళ్ళీ ఆద్వి రే ఆ చూపు మార్చు, లేదంటే గుడ్లల్లో పొడిచేస్తాను వెదవా అని అనడంతో జైకి మళ్ళీ కోపం వచ్చి అవును నువ్వు పొడుస్తుంటే నేను చూస్తూ ఉంటాను మరి, నువ్వు నా కళ్ళజోలికి వస్తే ముందు నీ కళ్ళు ఉన్నాయి కదా దయ్యం కళ్ళు, ఆ కళ్ళలో ఇంత కారప్పొడి తెచ్చి కొడతాను, అప్పుడు ఇంకా నీ కళ్ళు దయ్యం కళ్ళలా కాదు రక్త పిశాచిలా తయారవుతాయి అని అన్నాడు జై అని అంటూ ఇద్దరు తిట్టుకోవడం మళ్ళీ స్టార్ట్ చేశారు. దాంతో రామ్ తల కొట్టుకుంటూ ఈరోజు జై కోపం పీక్స్లోకి తీసుకెళ్ళింది.
అమ్మాయి అని అనుకుంటూ, అయినా వాళ్ళిద్దరికీ ఇది మామూలే కదా, కానీ జనని కొంచెం వింతగా అనిపిస్తుంది అని రామ్ మనసులో అనుకున్నాడు. జనని చూస్తుంటే రామ్కి స్పష్టంగా తన మొహంలో కోపం, జలసి కనిపిస్తున్నాయి. జనని మళ్ళీ మాట్లాడబోయేలోపు రామ్ ముందుకు వచ్చి వాళ్ళిద్దరి మధ్యలో రెండు చేతులు అడ్డం పెట్టి, ఇంకా స్టాప్ చేస్తారా లేదంటే మళ్ళీ ఇక్కడే వదిలేసి జననిని తీసుకుని వెళ్ళిపోనా అని సూటిగా జైని చూసి అడిగాడు. దాంతో ఇద్దరు వద్దు అన్నట్టు చెరోవైపు రామ్ చెయ్యిని పట్టుకున్నారు. వాళ్ళు చేస్తున్న ప్రతి ఒక్క పని చిన్న పిల్లలను తలపిస్తూ ఉంటే రామ్కి ఇది మన ఇల్లు కాదు, మనం ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటూ ఆద్వి వైపు చూస్తూ, ఆద్వి మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఆల్రెడీ ఇక్కడ మీరు చేసే న్యూసెన్స్ చుట్టూ చాలామంది లేకపోయినా ఉండే వాళ్ళైనా ఎలా చూస్తూ ఉన్నారో అని అనడంతో వాళ్ళు కూడా చుట్టూ చూశారు. అక్కడ ఏదో సినిమా షూటింగ్ జరుగుతున్నట్టు అందరూ వీళ్ళ వైపే చూస్తూ ఉండడంతో వాళ్ళకు కూడా కొంచెం ఎంబారసింగ్గా కొంచెం ఇబ్బందిగా అనిపించి ఇద్దరు ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ ఇంకా అక్కడ ఉండకూడదు అని ముందే ఆద్వికని రామ్ నేను బయట ఉంటాను అని చెప్పి అక్కడ నుంచి ఆద్వినే ముందు వెళ్ళిపోయింది. ఆ తరువాత జై జనని వైపు అప్పుడు చూస్తూ, సారీ బంగారం, గుడికని చెప్పి ఈ మెంటల్ కేసుని తీసుకొచ్చి ప్రశాంతతను కోల్పోయాము అని జనని వైపు చూస్తూ అనడంతో అప్పటిదాకా షాక్లో ఉన్న జనని, బావా తను నీకు తెలుసా అని వింతగా అడిగింది జనని. దాంతో జై ఇంకా ఆమెకు నిజం చెప్పడం తప్పదు అని బయటకు వెళ్దాం పదరా, ఆద్వి గురించి అన్నీ చెప్తాను అని అందరూ బయటికి నడిచారు. ముగ్గురు బయటికి వచ్చి కార్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఉండాల్సిన ఆద్వి లేకపోయేసరికి చుట్టూ చూశారు. ఆమె ఎక్కడా కనిపించలేదు. దాంతో ఇద్దరికీ టెన్షన్ వచ్చింది. ముఖ్యంగా రామ్ కళ్ళలో ఏదో తెలియని బాధను చూసింది జనని. రామ్ జై వైపు చూస్తూ, జై తన్ని ఎక్కువగా తిట్టావేమో, కనీసం చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది అని అన్నాడు రామ్. జై టెన్షన్గా చుట్టూ చూస్తూ, ఎక్కడికి వెళ్ళిండదురా, ఒక్కసారి మళ్ళీ చెక్ చేయి, నేను కూడా చూస్తాను అని చెప్పి, జనని నువ్వు ఇక్కడే ఉండరా, ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి ఆద్విని వెతకడానికి వెళ్ళారు ఇద్దరు. ఇద్దరూ దాదాపు ఒక్క 5 నిమిషాలు వెతికిన తరువాత అక్కడే గుడి చివరన ఒక చెట్టు, ఆ చెట్టు దగ్గర ఒక అరుగు లాంటిది ఉంటే దాని దగ్గర కూర్చొని తల కిందికి దించి రెండు చేతులు మొహానికి అడ్డు పెట్టుకొని చిన్నపిల్లలా ఏడుస్తూ తన అరచేత్తో అచ్చం చిన్నపిల్లలానే కన్నీళ్లు తుడుచుకుంటూ కనిపించింది మన ఆద్వి పాప. దాంతో అటువైపు నుంచి వస్తున్న రామ్కి ఇటువైపు నుంచి వస్తున్న జైకి ఒకేసారి కనిపించడంతో ఇద్దరూ తన దగ్గరికి పరుగున వచ్చారు. ముఖ్యంగా జై తన దగ్గరికి వచ్చి తన తల మీద ఒక్కటి వేసి, మెంటల్ దానా, చెప్పి వచ్చే పని లేదా? అయినా నిన్ను బయట ఉండమని చెప్పాము, అంతేకాని ఇలా చెప్పా చేయకుండా ఎలానే అంటే అలా వెళ్ళిపోమ్మని చెప్పామే అని తిడుతూ ఉంటే ఆద్వికి కోపం వచ్చి జైని చేయి విసిరి కొట్టి, నువ్వు నాకు ఏమవుతావనిరా, నేను నీకు ఏం కాను కదా, అందుకే పెళ్లి చేసుకొని అమ్మాయితో ఇక్కడ కాపురం కూడా మొదలు పెట్టావు వెధవా, నాకు చెప్పాలి అని అనిపించలేదు కదా నీకు, నువ్వు నిజంగా మాన్స్టర్వి బావా, అత్తయ్య చెప్తుంటే ఏమో అనుకున్నా, నిజంగానే నీకు ఫీలింగ్స్ లేవు, నేను చిన్నప్పటి నుంచి నీ వెనకే తిరిగాను కదరా, నేను నీ పెళ్ళిని చూడాలి అని ఎంత అనుకున్నానో తెలుసా, కానీ నువ్వు నన్ను మోసం చేస్తావా అని అంటూ చిన్న పిల్లలా బిహేవ్ చేస్తూ మాట్లాడుతున్న ఆద్విని చూసి ఇద్దరి మొహాలలో చిరునవ్వు వచ్చి చేరింది. వీళ్ళు తనని వెతకడం మొదలుపెట్టిన అప్పుడే జనని కూడా ఒకసారి తనని వెతుకుదామని చూస్తూ వెతకడం స్టార్ట్ చేసింది జనని. అప్పుడు అలా చూస్తూ వస్తున్న తనకి అక్కడ జై ఇంకా రామ్ తన దగ్గరికి వెళ్ళటం చూసి తను ఏడవడం చూసి వాళ్ళ కొద్ది దూరంలో అలా నిలబడి చూస్తూ ఉంది. తనకు అర్థమైంది ఏంటి అంటే వీళ్ళ ముగ్గురికి ముందే పరిచయం ఉంది అని, అది కూడా చాలా దగ్గర బంధం. అసలు ఆ అమ్మాయి ఎవరై ఉంటుంది, జైతో చాలా క్లోజ్గా ఉంది అని ఒక నిమిషం జలసీ వచ్చినా కానీ లేదు, తను చూడటానికి చాలా మంచమ్మాయిలా ఉంది, పైగా నేను నా మొగుడిని అస్సలు అనుమానించను, నా మొగుడు బంగారు కొండ అని తన మొగుడిని దూరం నుంచే మురిపంగా చూసుకుంటూ ఉంది జనని పాప. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే రామ్ తన వైపు కన్ను ఆర్పకుండా అలాగే చూస్తున్నాడు ఆద్వి వైపు. రామ్ ఎక్స్ప్రెషన్ని గమనించి జనని, ఏంటి రామ్ చూపు ఆద్విని చూస్తుంటే నాకు తను నార్మల్గా చూస్తున్నట్టు అనిపించడం లేదు, తన కళ్ళలో ఏదో అబ్సెషన్ కనిపిస్తుంది అని అనుకుంటూ వాళ్ళకు దగ్గరగా వెళ్ళి అడుగులు వేస్తుంది జనని. అప్పుడే జై ఆ అమ్మాయి పక్కన కూర్చొని తన చేతులు రెండింటిని జై చేతుల్లోకి తీసుకుని ఆ అమ్మాయి చెంపలపై కారుతున్న కన్నీళ్లను తుడుస్తూ, ఆద్వి ఒక్కసారి ఇటు చూడరా అని అంటూ ప్రేమగా పిలిచాడు జై. ఆద్విక జై అంత ప్రేమగా పిలిచేసరికి కొంచెం కూలయ్యి మెల్లిగా జై వైపు చూసింది. కానీ జై ఆమె వైపు చూస్తూ, నేను నీకు అబద్ధం చెప్పాను అంటే ఏదో ఒక కారణం ఉన్నట్టే కదరా. నేను తనని ప్రేమించానురా. మిమ్మల్ని అందరినీ ఒప్పించి తనను తీసుకెళ్ళి నా ప్రేమను చెబుదాము అనుకున్నా. కానీ అది సరైన సిచ్యువేషన్ కాదు అద్వి, అస్సలు కాదు. నీకు చెప్పినా కూడా అది అర్థం కాదురా. ఇది చెప్పే టైం కాదు. సమయం వచ్చినప్పుడు అందరికీ నేను చెప్తాను. ముఖ్యంగా అందరికన్నా ముందు నీకే చెప్తాను. ఇప్పుడైతే అవన్నీ నేను నీకు చెప్పలేను. నీకు చెప్పి నీ చిన్న మెదడు చితికిపోయేలా నువ్వు ఆలోచిస్తుంటే నేను చూస్తుంటానా చెప్పు. మా ఆద్వమ్మ చాలా మంచిది కదా, ముఖ్యంగా మీ బావ చెప్తే వింటుంది కదా అని ప్రేమగా చూస్తూ అడిగాడు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆద్వి కూడా అవును అన్నట్టు చిన్నపిల్లలా తల ఊపుతూ, అయితే నిజంగా నువ్వు పెళ్లి చేసుకున్నావా అని మళ్ళీ అమాయకంగా అడిగింది ఆద్వి. జై నవ్వుతూనే, అవునరా నేను పెళ్లి చేసుకున్నా, చూసావు కదా, తన పేరు జనని, చాలా మంచి అమ్మాయి, నీకు అక్క కూడా అవుతుంది. నువ్వు అనేదానివి కదా మామయ్య ఇంకొక చెల్లినో అక్కనో కనంటే బాగుండు, నాకు ఎవరూ లేరు బావా, ఒక్కదాన్నే అయిపోయాను, కబుర్లు చెప్పుకోవడానికి కూడా, కౌగిలించుకోవడానికి కూడా, నిన్ను బాగా చూసుకోవడానికి కూడా అని జనని అలాంటి అమ్మాయే, నువ్వు ఎంత అల్లరి చేసినా ఓపిగ్గా భరిస్తుంది అని జై చెబుతూ ఉంటే ఆద్వినే ఆద్వి ఆపు అన్నట్టు చెయ్యి చూపించి, నువ్వు నాకు తన గురించి ఏం చెప్పనవసరం లేదు, తను చాలా మంచిదని చూడగానే నాకు అర్థమయ్యింది అని అమాయకంగా చెప్పింది ఆద్వి. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. నా స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి నా వీడియో షేర్ చేసి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి స్టోరీ ఎలా ఉందో. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. సారీ లేట్గా అప్డేట్ ఇస్తున్నందుకు, పిల్లలకి హాలిడేస్ కదా, అందుకే లేట్గా అప్డేట్ ఇవ్వాల్సి వచ్చింది.